కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. రాష్ట్రపతి, గవర్నర్లు మూడు నెలల్లో బిల్లులు ఆమోదించాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. లేకపోతే ఆమోదించినట్టుగానే భావించాలని తీర్పు తెలిపింది. బిల్లుల ఆమోదంపై రాష్ట్రపతి, గవర్నర్లకు కాలపరిమితి విధించడంపై రాష్ట్రపతి ముర్ము రిఫరెన్స్ కోరారు. తదుపరి విచారణ జూలై ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. రాష్ట్రపతి, గవర్నర్లు మూడు నెలల్లో బిల్లులు ఆమోదించాలని ఇటీవల సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. లేకపోతే ఆమోదించినట్టుగానే భావించాలని తీర్పు తెలిపింది. బిల్లుల ఆమోదంపై రాష్ట్రపతి, గవర్నర్లకు కాలపరిమితి విధించడంపై రాష్ట్రపతి ముర్ము రిఫరెన్స్ కోరారు. తదుపరి విచారణ జూలై ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సైదులు అందిస్తారు. సైదులు,
శాలిని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సుప్రీంకోర్టు ఆ, నోటీసులు జారీ చేసింది. ముఖ్యంగా రాష్ట్రపతి, గవర్నర్లు మూడు నెలల్లో బిల్లులు చెల్లించాలని చెప్పేసి కూడా ఆ ఈ యొక్క అంశంలో పేర్కొంది. అయితే గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ వివాదం, అంటే రాష్ట్రపతి గవర్నర్లకు సంబంధించి ఏదైనా బిల్లులు ప్రభుత్వం పంపించినప్పుడు అది పెండింగ్ లో ఉండకూడదని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు నిబంధనలో భాగంగా చెప్తూ వస్తుంది. ఎందుకంటే ఆ తమిళనాడు ఆ ముఖ్యమంత్రి స్టాలిన్ గవర్నర్ దగ్గరికి ఒక బిల్లు పంపించినప్పుడు అది కొంత డిలే అయింది. డిలే అయిన సమయంలో ఆ తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. ఆ సమయంలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఆ అదే రాష్ట్ర గవర్నర్లు ఎవరైనా సరే తమ వద్దకు వచ్చినటువంటి బిల్లులు ఏవైతే ఉంటాయో అవి ఆ మూడు నెలల్లోపు క్లియర్ చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. దానిలో భాగంగా మూడు నెలల్లోపు పెండింగ్ లో ఉంటే మాత్రం మేమే అది ఆ, ఆ, బిల్లులు ఇంప్లిమెంట్ అవుతాయని చెప్పేసి కూడా ఆదేశాలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో దీనిపైన వివరణ కోరుతూ రాష్ట్రపతి సుప్రీంకోర్టుకి లేఖ రాసింది. దానిలో భాగంగా సుప్రీంకోర్టు కూడా కొద్దిసేపటి క్రితమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నోటీసులు జారీ చేసి ముఖ్యంగా రాష్ట్రపతి, గవర్నర్లు మూడు నెలల్లో బిల్లులు ఆమోదించాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. లేకపోతే ఆమోదించినట్టుగానే భావించాల్సిన వస్తుందని చెప్పేసి కూడా ఈ యొక్క తీర్పులో భాగంగా స్పష్టం చేసింది. సో ఇక రాష్ట్రపతి రెఫరెన్స్ కోరిన ఆ, అంటే సుప్రీంకోర్టు రెఫరెన్స్ రాష్ట్రపతి ముర్ము కోరింది కాబట్టి తదుపరి విచారణ జూలై ఇరవై తొమ్మిదికి వాయిదా వేస్తూ కూడా సుప్రీంకోర్టు కొద్దిసేపటి క్రితమే ఆ ప్రకటన అంటే సుప్రీంకోర్టు కొద్దిసేపటి క్రితమే చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఆ, చూడాలి మరి అంటే మరి జూలై ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది కాబట్టి మరి ఎటువంటి తీర్పు సుప్రీంకోర్టు ఇవ్వబోతుంది ఏంటి అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఆ రాష్ట్రపతి వివరణకు సంబంధించి ఆ సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తులందరూ కూడా చర్చించిన తర్వాత ఫర్దర్ గా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నర్ రాష్ట్రపతి నిర్ణయాల్లో సుప్రీంకోర్టు జోక్యం ఏంటనేది కూడా రాష్ట్రపతి ప్రశ్న. దానిలో భాగంగానే రాష్ట్రపతి సుప్రీంకోర్టుని నివేదిక కోరింది. సో అందులో భాగంగా రాష్ట్రపతి కోరిన నివేదిక ఆధారంగా తీర్పును ఇరవై తొమ్మిదికి వాయిదా వేసింది కాబట్టి ఇరవై తొమ్మిది రోజు మరోసారి సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కీలక న్యాయమూర్తులందరూ కూడా దీనిపైన చర్చించి ఒక నిర్ణయానికి అయితే రాబోతున్నారు. ఎందుకంటే మూడు నెలల లోపు రాష్ట్రపతి గవర్నర్లు ఖచ్చితంగా ప్రభుత్వాలు పంపించిన బిల్లులు ఏదైతే ఉంటాయో ఆ బిల్లులు ఖచ్చితంగా ఆమోదించాలని చెప్పేసి ఎలా జోక్యం చేసుకుంటారు, రాజ్యాంగంలోని ఎక్కడ ఉంది అనేది కూడా ఇప్పుడు రాష్ట్రపతి ప్రశ్న. కాబట్టి సో దానికి సంబంధించి వాదనలు పూర్తయిన తర్వాత సో ఇక ఇరవై తొమ్మిదికి ఇరవై తొమ్మిదికి సుప్రీంకోర్టు రాష్ట్రపతి ఆ కోరిన వివరణ ఏదైతే ఉందో ఆ వివరణకు సంబంధించి వాయిదా వేసింది కాబట్టి సో మరలా ఇరవై తొమ్మిదో తారీఖు హియరింగ్ వస్తుంది. ఆ హియరింగ్ లో భాగంగా తీర్పు మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా కొంత ఆసక్తి కలిగిస్తున్నటువంటి అంశం.
Right, thank you Saidulu.